Guntur జిల్లా తెనాలి నూకల కోటేశ్వరరావు కళ్యాణ మండపంలో ఆత్మీయ సమావేశంలో మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పాల్గొన్నారు. మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ గడిచిన ఇన్ని సంవత్సరాల్లో నాతో కలిసి పనిచేసిన వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అని అన్నారు.
గతంలో మనకు ఎదురైన చేదు అనుభవాలను గుర్తుంచుకొని కలిసి పనిచేద్దాం. అలా కలిసి పనిచేయలేని పక్షంలో నాయకత్వం నుంచి తప్పుకుంటానని అన్నారు. గడిచిన పలు దఫాల అభ్యర్థుల ఎంపిక విషయంలో ఎక్కడో ఒక చోట అవకాశం వస్తుందని భావించాను. అవకాశం లేకపోయినా బాధ లేదు. మనకు సీటు ఇస్తాను అన్న గుంటూరు, కృష్ణా జిల్లాలోని ప్రతి చోట నాకు అనుకూలంగా సర్వే ఉన్నా నాకు అవకాశం రాలేదు. పార్టీ చెట్టు లాంటిది. చెట్టు సక్రమంగా ఉంటేనే ఆ నీడనే మనమందరం పొందగలుగుతాం. నా వ్యక్తిగత స్వార్థం కన్నా సమాజ శ్రేయస్సే తనలో ఎక్కువగా ఏర్పడిందని అన్నారు. స్వలాభం కోసం, వ్యక్తిగత స్వార్థం కోసం కాకుండా పార్టీ కోసం అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. వ్యక్తిగత స్వార్థం కోసం నన్ను కొంతమంది విభేదించినా వారి పట్ల తనకు విభేదం లేదు. వ్యక్తిగతం కంటే కూడా పార్టీ శ్రేయస్సు, ప్రజా శ్రేయస్సే ముఖ్యమని అన్నారు.
వర్గంలో గత పదిహేను సంవత్సరాలుగా మీ అందరి ఆశీస్సులతో, సహాయంతో, అన్నిటికంటే మీ అందరి యొక్క ప్రేమతో, అభిమానంతో నాయకత్వం వహించడానికి అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. నాలో నాయకత్వ లక్షణాలను చూసి కానీ, నా మీద ఉన్న ప్రేమతో, అభిమానంతో కానీ, అదేవిధంగా మీ అందరు చూపుతున్నటువంటి మద్దతుతో, సహకారంతో మరొకసారి ఇక్కడ ప్రాతినిధ్యం వహించే అవకాశాన్ని పార్టీ కూడా కలిగిస్తుందని చెప్పి నేను అనుకున్నాను. అయితే రాష్ట్రంలో మనం చూస్తా ఉన్నాం ఆ రాజకాన్ని, రాష్ట్రం ఏ రకంగా అతలాకుతలమైందో మనం గమనించాం. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి నష్టాన్ని నిత్యం అనునిత్యం కూడా కార్యకర్తలుగా మనందరం కూడా స్వయంగా కొంతమంది వాళ్ళ యొక్క కర్కశ వైఖరికి బలైన వాళ్ళు కొంతమంది ఉంటే వాళ్ళని చూసి ఆవేదన చెందిన వాళ్ళు, మరి ముఖ్యంగా ఈ ఐదేళ్ల కాలంలో అనేక ఉద్యమాల్ని రాజధాని కోసం అయితేనేమి, పేదవాడి ఇళ్ల స్థలాల విషయంలో కానీ, ఇళ్ల ఇళ్ల విషయంలో కానీ, కరెంటు బిల్లుల విషయంలో అయితే, నిత్యావసర వస్తువుల ధరల పెరిగిన సందర్భంలో అయితే అందరం కూడా కలిసి పోరాడాం. పోరాడిన విధానం కూడా మనందరం కూడా ఎవరు ఉన్నారు ఎవరు లేరు అని కాకుండా మనందరం కూడా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఆ పోరాటంలో సహాయపడినటువంటి కార్యకర్త సోదరి సోదరి మీ అందరూ కూడా ఇది ఒక బలం. ఈ బలాన్ని దేంతో పోల్చుకున్నా కూడా విలువ కట్టలేనటువంటి బలాన్ని నాకు ఇచ్చారు ఈ పదిహేను ఏళ్ళు కూడా. అదే దృక్పథంతో నేను మరొక అవకాశం వస్తుందని అనుకుంటే ఈ పొత్తులు అనివార్యం వల్ల అధిష్టానం తీసుకున్న నిర్ణయం మనందరికీ తెలిసిన అంశమే. సోదరులు మనోహర్ గారిని ఇక్కడ అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించడం మనలో కొంతమందికి అది ఒక బాధగా, శక్తి నిర్వీర్యమైపోయినట్టుగా భావించిన సందర్భంలో మీ అందరికీ కూడా నేను ఆ రోజున మీ అందరితో మాట్లాడటం జరిగింది, పరిచయం చేయడం జరిగింది. అదే సందర్భంలో మన పార్లమెంట్ అభ్యర్థి చంద్రశేఖర్ గారిని కూడా మీ అందరి సమక్షంలో పరిచయం చేసి ఈ పార్టీ యొక్క గెలుపు ఎందుకు అవసరం, ఎందుకు మనం గెలవాలి, ఎందుకు జగన్ ఓడిపోవాలనేది కూడా మనం చర్చించుకున్నాం. అయితే మనందరికీ ఒక ఆశ, మన నాయకుడు ఆలపాటి రాజా గారు పదిహేను ఏళ్ళ నుంచి కాకుండా ఈ ఐదేళ్లలో ప్రత్యేకంగా ఈ రాష్ట్రంలో పోరాడిన వ్యక్తుల్లో ఒక వ్యక్తి, ఆయనకి ఈ పార్టీ ఎక్కడొక చోట గౌరవించకపోదా అని చెప్పి అదే సందర్భంలో గుంటూరు పశ్చిమ గురించి కూడా మాట్లాడుకోవడం జరిగింది. నేను ఆ సందర్భంలో పెద్దలు చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి ప్రయత్నించారు. ప్రయత్నించినప్పుడు ఆయన ఎవరిని కలవలా, మనకి అవకాశం రాలా. పొత్తు ప్రకటించిన తర్వాత పొత్తు ద్వారా ఎవరెవరు ఎక్కడ పోటీ చేస్తారని తొంభై తొమ్మిది మంది అభ్యర్థుల్ని ప్రకటించిన తర్వాత నాకు కబురు చేయడం జరిగింది. అప్పుడు ఆయన చెప్పిన మా మధ్య జరిగిన సంభాషణ, అదేవిధంగా నీకు మా దగ్గర నీ మీద అపారమైనటువంటి గౌరవం, నిన్ను ఎక్కడ కూడా వేరే రకంగా చూడలేదని చెప్పినటువంటి మాట మీ ముందు ఉంచుతా ఉన్నా. ఆ తర్వాత పదహారో తారీఖు పదిహేనో తారీఖు మధ్యాహ్నం మళ్ళీ ముప్పై నాలుగు మంది అభ్యర్థుల ప్రకటనప్పుడు మన గుంటూరులో కూడా చోటు లేదు, మరి ఎక్కడ కూడా ఈ జిల్లాలో కూడా చోటు లేదని చెప్పి చెప్పడం జరిగింది. అభ్యర్థుల యొక్క ఖరారు అయిన తర్వాత మనకు తెలిసినటువంటి వాస్తవం. తర్వాత మనకు అనుకోకుండానే నాకైతే ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఇక దాని మీద ఆలోచన లే, అనుకోకుండా పక్కనున్న జిల్లాలో పెనమలూరు గురించి పేపర్లో రావటం, మరలా మీ అందరికీ ఇందాక చెప్పినట్టుగా దింపుడు కళ్ళ వాసనలాగా ఎక్కడో చోట మన నాయకుడు ఉంటాడని చెప్పే భావం మనందరికీ కలిగిన మాట, మీతో పాటు నాకు కూడా కలిగిన మాట వాస్తవం అని చెప్పి మీ అందరి ముందర నేను ఒప్పుకుంటా ఉన్నా. మరి ఇలాంటి తరుణంలో పార్టీకి ఒక క్రమశిక్షణ ఉంది, పార్టీకి ఒక పద్ధతి ఉంది. పార్టీ ఎవరిని నిర్ణయిస్తే వాడు ఇన్ఛార్జ్గా ఉంటాడు. ఆగాలే. ఏంటి మీరు మీరు ఎవరి కాడ మాట్లాడుకుంటారండి? నువ్వు ఆగాలన్నా, నువ్వు నేను ఒక్కడే కాదు, గుర్తుపెట్టుకోండి. మనకి ఎటువంటి అభ్యంతరం లేదు. మనం పార్టీ నిర్ణయానికి వదిలేయాలి. ఏ రాము, రాము ఆగాలి, రాము ఆగాలి.
మనందరం కూడా ఏ మనందరం కూడా ఒక నిబద్ధతతో ఉండాలని చెప్పాను మీ అందరికీ. మనం పార్టీ నిర్ణయానికి వదులుదాం, పార్టీ ఏం చెప్పిందో విందాం, తర్వాత మనం దానికేం తొందర ఏం లేదు. ఏంటి ఇన్ఛార్జీల గురించి ఇప్పుడే ఏమి డిస్కషన్ ఉండదు, నేను మాట్లాడతాను, అది తర్వాత మాట్లాడతాను. ఓకే.
ముప్పై నాలుగు సీట్లు ప్రకటించిన, నిన్న పదహారు సీట్లు ప్రకటించిన దాంట్లో ఎక్కడో మీకు స్థానం ఉండేదని ఆశతోనే ఈ రోజు కూడా ఇవాళ టైం పది గంటలైనా కానీ ఇన్ని వేల మంది మీకోసం ఎదురు చూశారంటే కేవలం పార్టీతో పాటు పార్టీ మీద ఎంతైతే ప్రేమ అయితే ఉందో అంతకంటే డబల్ ప్రేమ మీ మీద ఉంది కాబట్టి ఈ రోజు ఇంత సమయం అయినా కానీ దయచేసి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, దయచేసి ఒక్క నిమిషం, దయచేసి, ఎందుకంటే మేమేంటో ఒకరు ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం, దయచేసి ఒక్క నిమిషం నాన్న, ఒక్క నిమిషం. మళ్ళీ ఇంకో ఒక రోజు రెండు రోజులు సమయం తీసుకోవాలనే భావన, ఎందుకంటే ఇన్ని వేల మంది అందరూ అభిప్రాయం ఒకచాటు ఉంటే నిర్ణయం ప్రకటించాల్సిన సమయం సందర్భం కాబట్టి మీ అందరి అనుమతితో నేను ఒకటే రాజా గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే రాష్ట్రం ఇక్కడ జిల్లాలో వాస్తవం మీకు ఇవ్వాలి, ఎక్కడ లేదు కాబట్టి తెనాలి నియోజకవర్గానికి మీరు రాబోయే ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా ఇన్ఛార్జిగా ఇక్కడ ఉంటానంటేనే ఉంటాన ఉంటానంటేనే మేమందరూ పనిచేస్తాము. అవసరం లేదు, అవసరం లేదు. ఇన్ఛార్జిగా తెలుగుదేశం పార్టీకి తెనాలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆలపాటి రాజా ఉంటుంది, ఉంటుంది, ఉంటుంది. దయచేసి మేమైతే ఒక నిమిషం అమ్మా, ఒక్క నిమిషం, దయచేసి మీ మాటకు కట్టుబడి మీ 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 ఉండరా కనుమలా కనుమలా ఉండమ్మా ఉండమ్మా మీ మాట కట్టుబడి పార్టీ క్రమశిక్షణ ఏదైతే నిబద్ధతతో పనిచేశారో.